నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మనుషులుగా తల్లి గర్భం నుండి బయటకు వచ్చినది మొదలుకొని మానవ జీవితంలో మనిషి ప్రాముఖ్యంగా కలిగి ఉండవలసినది ఏమిటంటే బుద్ధి. బుద్ధి లేనివాడు తన చుట్టూ ఉన్నటువంటి మానవ సమాజంలో మంచిగా జీవించలేడు. దేవుడు ఆశించినట్టుగా మనిషి యొక్క జీవితం కొనసాగాలి అంటే దేవుడు అనుగ్రహించే బుద్ధిని మనిషికి కలిగి ఉండాలి. ఈరోజు లోకంలో అనగా జీవించినటువంటి మనుష్య సమాజం వారికి ఇష్టమైన పద్ధతిలో వారు నడుచుకుంటున్నారు. వారు నేర్చుకున్న దానిని బుద్ధి అనుకుంటున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వ్రాయించిన సంగతులలో బుద్ధి మనకు కనబడుతుంది. దేవుడు మనిషి యొక్క హృదయములను తెరిచినప్పుడు, మనోనేత్రములను తెరిచినప్పుడు దేవుడి యొక్క బుద్ధిని గ్రహించినట్టే స్థితి మనిషికి కలుగుతుంది. లోకంలో ఎంతోమంది మనుషులు జీవించారు, ఇంకనూ జీవిస్తున్నారు. పుట్టబో వారు కూడా అనేక మంది ఉండవచ్చు. అయితే మనము దేవుని పరిశుద్ధ గ్రంథంలో లిఖించినటువంటి బుద్ధులను కలిగి ఉన్నామా లేమా? అవి ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటిగా మనం చూసుకున్నట్లయితే స్వస్థ బుద్ధి. ఒకటవ పేతురు నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో మనం చూస్తాం. రెండవదిగా మనం చూసుకున్నట్లయితే స్థిర బుద్ధి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, అక్కడ స్థిర బుద్ధి అని ఉంటుంది. మూడవదిగా మనం చూసుకున్నట్లయితే స్వబుద్ధి. సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఉంటుంది. నాలుగవదిగా మనం చూసుకున్నట్లయితే సుబుద్ధి. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనం. ఐదవదిగా మనం చూసుకున్నట్లయితే నిబ్బరమైన బుద్ధి. మొదటి పేతురులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం. ఆరవదిగా మనం చూసుకున్నట్లయితే నమ్మకమైన బుద్ధి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం నలభై రెండవ వచనం. ఏడవదిగా మనం చూసుకున్నట్లయితే ఉపకార బుద్ధి. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఎనిమిదవదిగా మనం చూసుకున్నట్లయితే శ్రేష్టమైన బుద్ధి. దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. తొమ్మిదవదిగా మనం చూసుకున్నట్లయితే కృతజ్ఞతా బుద్ధి. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. పదవదిగా మనం చూసుకున్నట్లయితే అతి శ్రేష్టమైన బుద్ధి. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయం మూడవ వచనము. ఇలాంటి బుద్ధులు కలిగి దేవుని కొరకు జీవిస్తున్నామా?